ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మేము హైదరాబాదే అండి, మాది నేటివ్ హైదరాబాదే. నా పేరు శైలజ.
ఏరియా ఏ ఏరియా?
బేగంపేట నుండి.
ఏంటి సమస్య ఏంటి?
అంటే ఇక్కడ బేగంపేటలో ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం అనేది మెడిటేషన్ సెంటర్, అది రాజయోగ మెడిటేషన్ నేర్పిస్తారు అక్కడ. సో లాస్ట్ 15 ఇయర్స్ నుండి మేము వెళ్తున్నాము. సో మాకు దాని మీదే అపారమైన నమ్మకము, నిశ్చయము, ఫేత్ అనేది ఉంది. అయితే వాళ్ళు దీన్నే ఏంటి ఒకలాగా మిస్యూజ్ చేసుకొని మమ్మల్ని రాంగ్ఫుల్ రెస్ట్రైన్ చేస్తున్నారు. అంటే మాకు అకార్డింగ్ టు the section 339లో కూడా రాంగ్ఫుల్ రెస్ట్రైంట్ అబ్స్ట్రక్ట్ చేయకూడదు ఎవరి పాత్, అంటే రిలీజన్ సంబంధించింది ఎక్కడైతే ఏమైతే ఉంటుందో ఎవరిని ఆపడానికి హక్కు లేదు. అలాంటిది మేము లాస్ట్ 15-20 ఇయర్స్ నుండి ఇక్కడ మెంబర్స్ వచ్చి మేము మెడిటేషన్ చేసుకుంటూ ఉంటే ఇప్పుడు దౌర్జన్యంగా అక్కడ తాళాలు వేసేసుకొని ఎవ్వరు మా ముందు వచ్చి మాట్లాడట్లేదు. మరి రీజన్ చెప్పాలి కదా, లాజికల్ రీజన్ ఏంటి అనేది. ఏదన్నా ఉంటే ఓరలీ చెప్తున్నారు, మీరు ఇలా చేయకూడదు అలా చేయకూడదు, ఎలా ఏం చేస్తున్నాము చెప్పాలి, రిటర్న్ వేలో చూపెట్టాలి. సో ఇది ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం అంటే ఆది అంటే లోనిది, ఆత్మిక అంటే ఆత్మలోని విషయాలు తెలుసుకోవడానికి ఇక్కడ కరెక్ట్ ప్లేస్ అన్నమాట. అయితే మనసు బుద్ధి ఎలాగ ఏకాగ్రత పరచుకోవాలి, భగవద్గీత ఆధారంగా మేము అందరము మెడిటేషన్ శ్లోకాలు నేర్చుకొని మెడిటేషన్ అదంతా చేసుకుంటున్నాము. సో ఇప్పుడు according to the article 25 to 28 మాకు రైట్ టు రిలీజన్ అనేది ఉంటుంది కదా, దానికోసమే మేము ఇక్కడ అధికారులని సంప్రదిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు వచ్చి మా ముందు మాట్లాడట్లేదు, రిటర్న్ వేలో ఏమి రీజన్, లాజికల్ రీజన్ చూపెట్టట్లేదు. మాకు పైనుండి ఆర్డర్ వచ్చింది అని ఊరికూరికే అంటున్నారు. పైన అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో పార్వతీ బెహన్ అనేసి తను, మరి ఎవరు పైనుండి ఉన్నారు చూపెట్టాలి కదా, వాళ్ళ పేరు కావాలి.
ఎవరు అంటున్నారు?
ఒకవేళ వాళ్ళు మాకు ముందు వచ్చి మాట్లాడాలి, ఎందుకంటే it's not a matter of only one women. ఇక్కడ మేము టోటల్ 20 మెంబర్స్ ఉన్నాము. ఇప్పుడు ఎవరైనా ఇంత పెద్ద హ్యూజ్ ఏదైనా మెంబర్స్ ఉన్నారు అంటే ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్ కూడా సాధారణమైన ప్రజలతో మాట్లాడతారు. సో మా శివబాబా కన్నా పెద్దవాళ్ళు అయితే వీళ్ళు కాదు కదా. సో ఢిల్లీలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో మా ముందు వచ్చి మాట్లాడమని చెప్పండి. ఏదైతే రాంగ్ అని చెప్తున్నారో ప్రూఫ్ చూపెట్టమని చెప్పండి. Without any proof, without any evidence ఇలాగా మీరు అందరినీ 20 మెంబర్స్ని ఆపడము అంటే ఇది దౌర్జన్యమే కదా.
ఓకే, ఇప్పుడు ప్రజాభవన్లో ఇచ్చిరా మీరు?
మేము ఇచ్చామండి, లాస్ట్ వీక్ వచ్చి ఇచ్చాము. దాని స్టేటస్ లాస్ట్ వీక్ వచ్చి ఇచ్చాము.
లాస్ట్ వీక్ కూడా వచ్చారా?
మాకు ఒకటి ఒక రిఫరెన్స్ నంబర్ పంపించారు. మరి ఎప్పటి వరకు అంటే స్టేటస్ ఏంటి అనేది మాకు అర్థం అవ్వట్లేదు. అందుకోసం ఇవాళ వచ్చి అడిగితే వీళ్ళు పెండింగ్లో ఉంది, డిపార్ట్మెంట్కి పంపించాము అని చెప్తున్నారు, కానీ టైం పడుతుంది అని చెప్తున్నారు. ఒకవేళ టైం పట్టేదే ఉంటే మేము ఎందుకు ఇక్కడకు వచ్చి ఈ లైన్లో నించోని ఇంత టైం వేస్ట్ చేసుకొని ఉండాలి? కొంచెం తొందరగా చేయాలి కదా అధికారులు కూడా. ఇప్పుడు మాకు లాస్ట్ 1 మంత్ నుండి క్లాసెస్ మిస్ అవుతున్నాయి. మరి ఇప్పుడు వీళ్ళు ఇంత మెల్లిగా చేస్తే కూడా మేము ఇంకొక 2-3 మంత్స్ వరకు క్లాసెస్ మిస్ చేసుకోవాలా?
సో అట్లీస్ట్ మీడియా అన్న కొంచెం ముందుకు వచ్చి ఏంటి అనేది సమస్య తెలుసుకొని మాకు పరిష్కారం కావాలని.